Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా స్త్రీలకు, లేడీస్కి పీరియడ్స్ టైంలో రతిలో పాల్గొనవచ్చా అని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. అయితే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానివ్వండి, కంట్రోల్ చేసుకోవడం కష్టంగా ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఇలా చేసుకోవచ్చా అని నాకు చాలా కాల్స్ కూడా వచ్చాయి. ఓకేనా? కొంతమంది అమ్మాయిలు కూడా ఈ టైంలో కలిసాం, దీనివల్ల ఇబ్బంది వస్తుందా అని కూడా చెప్పడం కూడా జరిగింది నాకు. సో దాని గురించి ఒక చిన్న క్లారిఫికేషన్ కోసం ఈ వీడియో తీయడం జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలకు రెగ్యులర్ పీరియడ్స్ 5 డేస్ ఉంటుందని దాదాపుగా అందరికీ తెలిసిందే. స్టార్టింగ్ లో హెవీగా ఉండి లాస్ట్ ఎండింగ్ వరకు కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. అయితే చాలా మంది కూడా ఈ 4th day 5th డేలో పార్టిసిపేట్ చేసుకుంటే ఏమైతుంది, తక్కువనే వస్తుంది కదా అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ సందర్భాల్లో ఏమవుతుందంటే, నేను కొన్ని వీడియోస్ వల్ల కూడా చూడడం జరిగింది, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అది మంచి బ్లడ్, దానివల్ల అంగం మీద ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉండవు అని కూడా చాలా మంది కూడా అంటున్నారు. ఓకే, సేఫ్టీ అయినా వాడుకోవచ్చు అంటారు. అయితే కొన్ని సందర్భాలు ఇప్పుడు సేఫ్టీ లేకుండా కలిసే వాళ్ళు ఉన్నారు రెగ్యులర్ పార్టిసిపేషన్ లో. అలాంటి వాళ్ళకు ఒకవేళ స్త్రీలకు ఏదైనా బ్లడ్ ఇన్ఫెక్షన్స్ లాంటివి ఉన్నాయనుకోండి, అంటే టైఫాయిడ్, మలేరియానో, మరి ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ లాంటివో, తెల్ల బట్టలో ఎర్ర బట్ట కావచ్చు, ఇంకా ఏమైనా ఇన్ఫెక్షన్స్ లాంటివి, ఓకే, ganeriya, సిఫిలిస్ ఇలాంటివి కొంత తెలియదు. అలాంటి బ్లడ్ లో ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మీరు ఈ పార్టిసిపేషన్ చేయడం ద్వారా ఆ ఇన్ఫెక్షన్ కి మీరు కూడా గురయ్యే అవకాశం 100% ఉంది. ఇకపోతే రెండో విషయం, పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు కొద్దిగా తగ్గింది కదా, పార్టిసిపేట్ చేస్తే ఏం కాదు కదా అని అనుకున్న సందర్భాల్లో స్త్రీలకు మళ్ళీ తిరిగి బ్లీడింగ్ అధికంగా అయ్యే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? మీకు ఎలాంటి సమస్య లేకపోయినా స్త్రీలకు ఈ సమయాల్లో పార్టిసిపేట్ చేయడం వల్ల తప్పకుండా మళ్ళీ బ్లీడింగ్ అనేది ఎక్కువగా అవ్వడమే కాకుండా ఈ డేట్ అనేది మళ్ళీ చేంజ్ అయ్యే అవకాశం కానీ లేదా ఎక్కువ రోజులు అయ్యే అవకాశం కానీ లేకపోలేదు. కాకపోతే ఈ సందర్భాల్లో చాలా వరకు కూడా జాగ్రత్తగానే ఉండాలి. 5 డేస్ నన్ను అడిగితే పార్టిసిపేట్ చేయకుండా ఉండడమే బెటర్. ఏం కాదు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము అని అనుకుంటే మాత్రం దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏదైనా సరే ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఇటు అంటే మగవారికి ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది, అటు స్త్రీలకు కూడా ఎఫెక్ట్ వచ్చింది. ఈ సందర్భాల్లో ఏమవుతుందంటే మగవాళ్ళకి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంది అనుకుందాం, ఏదైనా ganeriya, సిప్లిస్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, ఆ టైంలో స్త్రీలకు ఇది నేరుగా శరీరంలో పోవడానికి ఒక మంచి వే మనమే ఇచ్చిన సందర్భంలో అంటే ఒక ఇచ్చినట్టుగా అవుతుంది అన్నట్టు. వాళ్ళకు కూడా ఇన్ఫెక్షన్ చాలా త్వరగా ఇన్ఫెక్ట్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. సో అంతేకాకుండా ఈ సమయంలో ఎస్పెషల్గా స్త్రీలు చాలా బలహీనంగా ఉంటారు కాబట్టి ఇంకా వారి యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి చాలా వరకు డౌన్ అయిపోతాయి, పని చేసుకోలేరు, నడుము నొప్పి, కడుపు నొప్పి, పెయిన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ పీరియడ్ టైమింగ్లో మ్యాక్సిమం 99.99% కూడా మీరు కలవకుండా ఉండడానికి ప్రయత్నించాలి, కంట్రోల్ చేసుకోవాలి. అండ్ ఈ సందర్భంలో యానల్ sex లాంటివి కూడా చేయకూడదు. ఓకేనా? చాలా ఇంతకుముందు వీడియోలు కూడా నేను చెప్పాను దానివల్ల సమస్యలు. కాబట్టి పీరియడ్ సమయంలో ఖచ్చితంగా దూరంగా ఉండడమే అందరికీ అన్ని విధాల శ్రేయస్కరం. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.